Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక మరి మన నల్లగొండ జిల్లా అంటే ఇది ఒక విప్లవాల కిల్లా, ఇది పోరాటాల గడ్డ, ఉద్యమాల గడ్డ. ఇక ఎన్ని రకాలుగా చెప్పుకున్నా కానీ కూడా ఈ నల్లగొండ గురించి మరి చాలా తక్కువనే. ఇక తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకుంటే అనేక చరిత్రలు, 4000 మంది వీరులు కన్నటువంటి నల్గొండ జిల్లా. ఇక తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర వహించింది నల్గొండ జిల్లా. చాలామంది అమరులు. ఇక మరి నల్గొండ జిల్లా మరి త్యాగాల కిల్లా, విప్లవాల కిల్లా, ఉద్యమాల జిల్లా. ఇది ఒక పోరాట స్ఫూర్తినిచ్చేటువంటి మరి ఈ నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలోని గాలి వీలిస్తే పోరాట స్ఫూర్తి వస్తుందట. ఇది నేనంటున్నటువంటి మాట కాదు. నేను మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న నల్గొండ పోయి ఓ సుడిగాలి పర్యటన చేసి వచ్చిండు. ఇక ఆడ ఒక సభ పెట్టిండు మన వెంకరెడ్డి అన్న నల్గొండ. ఇక ఆ సభ పెట్టినప్పుడు ఇక మరి వెంకరెడ్డి అన్నను ఖుషి చేయాలనుకుంటూ, లేకుంటే నల్గొండ మరి జిల్లా వాసులందరినీ కూడా జర హుషారు నింపాలనుకుంటో ఏమో కానీ మొత్తం మీద అయితే చాలా గమ్మత్తైన మాటలు మాట్లాడిండు మన రేవంత్ అన్న. ఇక నల్లగొండ గురించి ఈయన మాట్లాడిన దాంట్లో ఓ మామూలుగా కాదు. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకుంటే కొండా లక్ష్మణ్ బాపూజీ కోసం కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడి, మరి ఇక్కడ అనేక మంది అమరులై పోరాట స్ఫూర్తిని అన్నింటినీ గుర్తు చేసిండు. ఇక ఈ విధంగా బాగా మరి నల్గొండ జిల్లా గురించి అయితే చాలా బ్రహ్మాండంగా మాట్లాడు. ఇక మిత్రులారా, ఇక మరో విషయానికి వస్తే ఇక మన విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ సుడిగాలి పర్యటన చేసేటువంటి సందర్భంలో ఇక మరి అనేక కొన్ని ప్రాంతాలను కూడా గమనించిండట ఈయన మనోడు. ఇక గమనించినప్పుడు ఆయన కొంత అనిపించింది ఏంటంటే, ఇక నల్లగొండ జిల్లాను కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి అభివృద్ధి విషయంలో అనేది. ఎందుకంటే ఇది పోరాటాలతోని మరి అనేక ఉద్యమాలతోని ఒక చరిత్ర గలటువంటి జిల్లా. మనం చాలాసార్లు తెలంగాణ అనగానే మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేదంటే నల్గొండ.
అది ఏ ఉద్యమాలైనా కానీ తెలంగాణ అనగానే మనకు నిజంగానే గుర్తుకొచ్చేది ఏంటంటే మనకు నల్గొండని. ఇక ఈ సందర్భంగా మరి నిన్న ముఖ్యమంత్రి గారు ఇక చాలా గమ్మత్తైనటువంటి మాటలు మాట్లాడాడు. ఇక నిన్న ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ ఏమో నల్గొండల బహిరంగ సభ పెడితే ఇక్కడ బీజేపీ వాళ్ళేమో హైదరాబాద్లో పెట్టింది. ఇక వీళ్ళ మాటల యుద్ధం మామూలుగా లేదు, ఒకరి మీద ఒకరు. ఇక మన జాతీయ అధ్యక్షుడైనటువంటి జేపీ నడ్డా గారు, మన బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు నిన్న హైదరాబాద్కి వచ్చారు కదా. ఇక ఆయనను ఉద్దేశించి ఒక మాట మాట్లాడాడు మన రేవంత్ అన్న. ఆయన ఏమన్నాడంటే, అడ్డగోలుగా మాట్లాడొద్దు, నోరు జారొద్దు, కేసీఆర్ లెక్క. ఏమంటుడు? అడ్డగోలుగా మాట్లాడొద్దు, నోరు జారొద్దు, కేసీఆర్ లెక్క. జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి అని ఎవరు అంటుర్రు? మన రేవంత్ అన్న అంటుండు. ఎవరిని అంటుండు? బీజేపీ నేతలను అంటుండు. ఎందుకంటే వాళ్ళు సభ పెట్టింది కదా. ఆ సభ పెట్టి ఆ సభలో మొత్తం ఏం చేసిర్రు అంటే ఆ సభ మొత్తం ఇక కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోసాడు తప్ప ఇంకో పని లేదు. వాస్తవం ఈ సభ మొత్తం కూడా దాదాపు ఒక 10-15 మంది మాట్లాడారు ఈ సభలో. ఈ మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇక కాంగ్రెస్కు మరి టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ను, ముఖ్యంగా రేవంత్ సర్కార్ను, ఇక రేవంత్ను కూడా వ్యక్తిగతంగా మరి టార్గెట్ చేస్తూనే సభ మొత్తం సాగిపోయింది. చాలా స్పష్టంగా మొత్తం కాంగ్రెస్ మీద ఇక కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ, ఈ గ్యారంటీలు వారంటీలు అన్నీ ఉత్తమాటరా నాయన అంటారు వీళ్ళు. ఈ రేవంత్ అన్ని మోసాల పుట్ట అని అంటున్నాడు ఇక ఆయన. ఇక చాలా గమ్మత్తైనటువంటి మాట ఏంటంటే, ఇక ఇట్లా మాట్లాడి ఎప్పుడైతే మాట్లాడుతుండో పాపం ఈయన చెవులో పడ్డది రేవంత్ అన్న. ఇక వెంటనే దాని మీద ఖండించిండు. ఏమంటుండు అదే సభ వేదికగా రేవంత్ గారు ఏమంటుండంటే, మీరు 13 ఏండ్ల పాటు ముఖ్యమంత్రిగా వహించారు గుజరాత్లో. మరి ఈ 13 ఏండ్లల్లో ఎన్నడైనా ఒక సంవత్సర కాలంలో మరి 55,413 ఉద్యోగాలు మీరు ఇచ్చిర్రా అని ప్రధానమంత్రి మరి మోదీ గారికి సవాలు విసిరిండు మన రేవంత్ అన్న. ఇదే నల్గొండ సభల. ఎందుకంటే అక్కడ ఒక సభ జరుగుతుంది, ఇక్కడ ఒక సభ జరుగుతుంది. గమ్మత్తైన జరిగింది, చాలా గమ్మత్తుగా జరిగింది, విచిత్రంగా జరిగింది ఇదంతా. ఇక ఒకరి మీద ఒకరు ఈ సభలనే ఈయన తిడతాడు, ఆ సభలనే ఆయన తిడతాడు. ఇది బ్రహ్మాండంగా జరిగింది, ఇట్లా కొనసాగింది మొత్తం. ఇక ప్రధానమంత్రి నీకు సవాలు విసురుతున్నా మీరు చెప్పగలుగుతారా అని అంటుండు. ఇక కేసీఆర్ ఉద్దేశం గురించి కూడా మాట్లాడిండు మన రేవంత్ అన్న. ఇక ఆయనను కూడా ఏమంటుండు అంటే, అధికారంలో ఉంటేనేమో పొంగిపోతారు, అధికారం లేకుంటేనేమో కుంగిపోతారు. ఎందుకు సార్ మీరు ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు? ఎర్రబెల్లినిగా వదిలిపెట్టరా? ఇలా మీరు ప్రతిపక్ష నేతగా మీరు ప్రజలలో ఉండాలి. ఇవాళ మరి ప్రజలు తరపున మీరు మాట్లాడాలి, ప్రశ్నించాలి, చర్చ జరగాలి. మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి మీరు పోయి ఫామ్ హౌస్లో వంతే ప్రజలు మరి ఎట్లా అనుకుంటారని చెప్పి దీని మీద కూడా మాట్లాడిండు మన రవ్వంతన్న. చాలా చక్కగా మాట్లాడిండు, ఎంత మంచి మాట మాట్లాడిండు చూడు. అధికారం ఉంటేనేమో పొంగిపోతారు, అధికారం లేకపోతే కుంగిపోతారు. ఇక పాపం ఇది నిజమే అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకనంటే ఈ కేసీఆర్ గారు మరి ఎందుకు బయటకు వస్తలేడో అర్థమైతలేదు. ఆయన బయటికి రావాలి కదా, మరి వస్తలేడు. ఇక దీన్ని ఉద్దేశించి ఇక వీళ్ళను కూడా గట్టిగానే అరుచుకుండు మన రవంతన్న, మామూలు ఏం కాడు. ఇక దొరికిందే మోక అనుకున్నాడు, ఇక వేదిక మంచిగా దొరికింది, ఇక మైక్ పట్టిందంటే మనోని మాటలు ఎట్లుంటాయి, ఇక మీకు ఎరుకున్న మాటేనా. ఇంకా నయమేందనంటే పేగులు మెడలేసుకుంటా అనలే, పాతాళానికి దొక్కుతా అనలే, లాగులల్లో తొండలు ఇడుస్తాను అనలే. ఇంకా మాటలు అయితే ఎందుకో మరి రాలేదు ఈసారి. ఇక ఈ విషయంలో కొంత నయమే అనిపిస్తుంది ఇక మరి. ఇక అదేవిధంగా మరి ఈ నల్లగొండ సభలోని ఇక ఈ సుడిగాలి పర్యటన చేసిన తర్వాత ఈయన కొన్ని అధికారిక కార్యక్రమాలు కూడా కొన్నింటిని మరి చేపట్టిండు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇక యాదాద్రి మరి రెండో యూనిట్ ఈ ఏదైతే ఉందో మరి ఈ రెండో యూనిట్ మరి ఈ పవర్కు సంబంధించినటువంటి ఇక దీన్ని కూడా జాతికి అంకితం చేసింది. ఈ యాదాద్రి మరి పవర్ రెండో పవర్ యూనిట్ని ప్రారంభించింది, దీన్ని జాతికి అంకితం చేసిండు. ఇక జాతికి అంకితం చేసినప్పుడు ఇక ఆ కార్యక్రమంలో జరిగేటువంటి మరి అనేక విషయాల మీద మాట్లాడుతూ ఇక తెలంగాణ అభివృద్ధి కోసం కూడా మాట్లాడి, తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్నది ఎవరనంటే మళ్ళీ బీఆర్ఎస్ అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా ఒక మంచిగానే ఆడ కూడా ఒకటి వేసిండు మనోడు. ఇక అదేవిధంగా ఇక మూసీ ప్రక్షాళన కోసం మాట్లాడిండు. మూసీ ప్రక్షాళన కోసం ఏం మాట్లాడిండు అని అంటే అదే సభలో మూసీ ప్రక్షాళన చేయకపోతే నల్లగొండ జిల్లాలో బతికేటువంటి పరిస్థితి ఎందుకు లేదురా అని మీరు అనుకోవచ్చు. ఇక గతంలోనే మనకు నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ నీళ్లతోని ఇక 30 ఏళ్ళకే ముసలిగైన వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇక 40 ఏళ్ళకే మొత్తం వంగిపోయిన వాళ్ళు ఉన్నారు, కాళ్ళు వంకర చేతులు వంకర. ఇక కాకపోతే మరి తెలంగాణలోని ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో ఒక కొన్ని ప్రాంతాలను మరి ఈ విధమైనటువంటి ఫ్లోరైడ్ పీడిస్తున్నటువంటి తరుణంలో ఇవాళ మరి ఆ యొక్క మరి నిజంగానే ఆ నీటి నుండి, ఆ కలుషితమైనటువంటి నీటి నుండి విముక్తి అయితే జరిగింది. ఇప్పుడు కొంత ఆరోగ్యంగా ఉంటున్నారు. అంటే ఈ గత 10-15 ఏళ్ళ నుంచి మొత్తం కూడా ఆ ఫ్లోరైడ్ ఆ నీటిని ఏదైతే పూర్తిగా నివారించడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు కొంత ఆరోగ్యంతో ఉన్నారు వాళ్ళు. అయితే ఈ సందర్భంగా ఆయన గమ్మత్తైనటువంటి మాటలు మాట్లాడాడు. మూసీలో అనేకమైనటువంటి రసాయనాలు కలుస్తున్నాయి, మూసీలో అనేక రకమైనటువంటి కలుషితమైనటువంటి నీటి కాలుష్యం అయిపోతుంది. దీనివల్ల నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అనేక పాడి పంటలు, వ్యవసాయ భూములు ఏవైతున్నాయో ఇవాళ పంటలు కూడా పండలేనటువంటి పరిస్థితులల్లో ఇవాళ అనేకమైనటువంటి మిగులు భూమి ఉండిపోయింది, ఎడారిగా మారిపోయిందని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఇక ఈ విషయమై ఆయన ఏమైనా ఉదయ సముద్రం ఎత్తిపోతలను కూడా ప్రారంభించాడు మనోడు. ఇక అది కూడా ప్రారంభించినప్పుడు ఆడ కూడా ఇదే మాట మాట్లాడిండు. మళ్ళా ఆడ ముఖ్యంగా ఏం మాట్లాడుతుండ ఆయన అంటే, ఇవాళ మూసీ ప్రక్షాళన తప్పని పరిస్థితిలో ఎందుకు చేయాల్సి వస్తుందని అంటే, మూసీలో ఇవాళ మంచి నీరు రావాలి, కలుషితమైనటువంటి నీరు రాకూడదు. దానివల్ల ఇవాళ కలుషితమైనటువంటి ఈ రసాయనాలు కలిసినటువంటి మొత్తం కూడా మూసీలో కలవడం వల్ల అనేకమైనటువంటి పాడి పంటలు మరి కలుషితమై భూమి కూడా కలుషితమైపోయి పంటలు వండలేనటువంటి పరిస్థితి. ఇక వివిధ రోగాలకు బారిన పడేటువంటి వాళ్ళు కూడా ఇక నల్లగొండ జిల్లా వాసులే అధికం. ఎందుకంటే మూసి మొత్తం నల్లగొండ మీదకెళ్ళే పోతుంది, ఇదైతే వాస్తవం. ఏంటంటే మూసి కాలువ మొత్తం కూడా నల్లగొండ నుంచే పారుతుంటుంది. కాబట్టి దీని మీద చాలా ఒక అవగాహనతోని చాలా స్పష్టంగానైతే మాట్లాడడం జరిగింది. ఇక ఇంకొక మాట కూడా మాట్లాడిండు ఆయన. ఏమంటుండంటే, ఇక మూసీని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి వచ్చి మూసీ పరివాహిక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే గ్రామాలు, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములు, వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో, మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులను కలిసి మీరు నిజంగా వాళ్ళతో మాట్లాడినట్టయితే అసలు మూసీలో పారుతున్నటువంటి నీరు ఇప్పుడు ఏ విధంగా ఉందనేది మీకు తెలుస్తుంది. నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే మా మీద ఆరోపణలు చేయండి అని చెప్పి కూడా ఆయన చాలా స్పష్టంగానైతే చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా మరి నిన్న అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మన రవంతన్న ఇక నల్లగొండలోని ఒక వైద్య కళాశాల భవనాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. వైద్య కళాశాల భవనాన్ని కూడా ప్రారంభించిండు రవంతన్న. ఇది ఎందుకో ఏమో కానీ మరి నిన్న మొన్నటి దాకా ముక్కి సక్కిన ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఇప్పుడు మంచిగా కలిసిమెలిసి తిరుగుతురు. కాంగ్రెస్ పార్టీలా ఇక ఎప్పుడు చూసినా కలహాలు ఉండేవి. ఇక కలహాలు ఎన్నున్నా ఏమున్నా కానీ కూడా ఇప్పుడు కలిసే పోతురు వీళ్ళంతా.
ఇక మన రేవంత్ అన్న ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక నిన్న ఆయన సభాధ్యక్షుడు ఆయనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక ఈయన కూడా బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఇక మన ఉత్తమన్న కూడా చేరుకుండాడికి. ఇక వీళ్ళంతా మాట్లాడుకునేటప్పుడు వాళ్ళు ఇంకో మాట మాట్లాడారు. ఏమని అంటే, కుటుంబ పాలన ఎక్కడ ఉన్నా సరే అది ఆ రాష్ట్రం మొత్తం కూడా అప్పులమయం అయిపోతుంది, ఆగమాగం అయిపోతుంది, అప్పులమయం అయిపోతుంది. ఒక నియంత పాలన సాగుతుంది. ఆ నియంత పాలనను, రజాకారు పాలనను, దేశముఖుల పాలనను, నైజాం పాలనను, ఈ పాలన అంతా కూడా ఈ 10 ఏళ్ల కాలంలో చూసినామని చాలా అంటున్నారు. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా గట్టిగా మాట్లాడాడు. ఈ 10 ఏళ్ల కాలంలో మనం రజాకారులను చూసినాం, నైజాములను చూసినాం, వీళ్ళ యొక్క అరాచకత్వమైనటువంటి పాలన చూసినాం, వీళ్ళ కుటుంబ పాలనకు ఈ విధంగా ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. నియంతలు కనుక ఇవాళ రాజ్యం వెళ్తే ఇవాళ రాష్ట్రం మొత్తం అప్పుల పాలు కాకపోతే ఇంకేమవుతుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న చాలా స్పష్టంగానైతే చెప్పిండు మిత్రులారా. ఇక కొంత ధైర్యం కూడా ఇచ్చిండు ఈయన. కొంత ధైర్యం కూడా ఏమన్నాడనంటే, ఇక అక్కడికి వచ్చినటువంటి రైతులు ఎవరైతున్నారో ఆ రైతులను ఉద్దేశించి కూడా కొంత మళ్ళా మాట్లాడిండు. ఏం మీరు యాసంగిలో సన్నాలు వేయుర్రి, బ్రహ్మాండమైన మద్దతు ధర ఇద్దాము, మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు, ఇక సంక్రాంతి దగ్గరనే ఉంది, ఈ సంక్రాంతికి మీరు సంబరం మంచిగానే చేసుకోవచ్చు, మరి తొందరలోనే ఇక మేము రైతు భరోసాను కూడా ఇస్తామని చెప్పి ఇక నిన్న చెప్పిండు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని. ఈయన కూడా మంచిగా ఉత్సాహంగా చాలానే మాట్లాడిండు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే నిన్న సుడిగాలి పర్యటన మన రవాంతన చేసిన తర్వాత మరి నల్గొండ జిల్లాలోని మరి అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం అయితే వెల్లివిరిసిందని చెప్పాలి. ఎందుకంటే సభ మొత్తం మామూలుగా రాలే జనాలు, సభ మామూలుగా రాలే జనాలు, విపరీతమైనటువంటి జనాలు లారీలల్లా డీసీఎంలల్లా బస్సులు కట్టుకొని వచ్చిర్రు. చాలా నూతనమైనటువంటి ఉత్సాహాన్ని అయితే మరి వచ్చిన నేతలు కూడా మరి ప్రసంగాలు బ్రహ్మాండంగా ఇచ్చారు. చాలా గమ్మత్తుగా జరిగింది ఇదంతా కూడా. ఇక కాంగ్రెస్ మొత్తం మీద అయితే ఇవాళ నల్లగొండల పరువు నిలబెట్టుకుందని చెప్పాలి. నల్గొండల పరువు నిలబెట్టుకుందనే చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మాండంగా జనాలు వచ్చిర్రు, మరి రేవంత్ సభ మంచిగా సక్సెస్ అయ్యింది. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఇక చాలా సంతోషం వ్యక్తం చేస్తుండు దీని మీద.
మరి ఈ సందర్భంగా ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఖచ్చితంగా మరి ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు ప్రజల పక్షాన ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి మరి పాలన సాగించాలని మనం కూడా కోరుకుంటూ ఇలాంటి అనేక విషయాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.